దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? మీకోసం ప్రార్థిస్తున్నాను. అలాగే మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపించారు. ఆలస్యం చేయకుండా ప్రభు వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మనందరికీ తెలిసినటువంటి వాక్య భాగాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు నేను చెప్పబోయే మాట యబ్బేజు ప్రార్థన. దినవృత్తాంతాలు మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము పదో వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాము. యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గురించి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడి మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ యబ్బేజ్ అనేటువంటి ప్రార్థనను గురించి మనము చూస్తూ ఉన్నాము. చాలాసార్లు మనం విన్నాం, అయినా మరొకసారి దేవుడు ఈ ప్రార్థన ద్వారా లేక యబ్బేజ్ ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోనండి, తొమ్మిదో వచనంలో ఉంది, తన తల్లి వేదనతో అతను కన్నదట. అందుకని యబ్బేజ్ అనే మాటకు అర్థం ఏమిటంటే వేదన లేక దుఃఖము, బాధ అనేటువంటి దానికి అర్థమిస్తూ ఉంది. కాబట్టి తొమ్మిదో వచనంలో చూడండి, ఇదే దినవృత్తాంతాల గ్రంథము నాలుగు తొమ్మిదిలో ఉంది, యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను, వేదన పడి అతనిని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజ్ అనే పేరు పెట్టెను. యబ్బేజ్ అనగా వేదన అని అర్థం అన్నమాట. జ్ఞాపకం చేసుకుందాం ఈ రోజున, అంటే అతను వేదనతో కన్నా లేక ఆర్థిక ఇబ్బందులతో కనవచ్చు, లేక అనేక సమస్యలతో కనవచ్చు, లేక ఆమె గర్భవతిగా ఉండి ఆ కనే సమయంలో ఎంతో దుఃఖమో వేదనో ఆర్థిక ఇబ్బందో లేక ఏది ఏమైనా కానీ వేదనతో అయితే కన్నది. ఆ అతని పేరు వేదన అనేటువంటి ఆ పేరు పెట్టింది. ఇందులో ఒకే ఒక వచనములో ఇక ప్రార్థన మనకు కనపడుతుంది. వచనం ఒకటే కానీ అంశాలు నాలుగు. ఏమిటంట? నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి, ఇది జ్ఞాపకం చేసుకోండి. రెండవదిగా నా సరిహద్దులు విశాలపరిచి, మూడవదిగా నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి, నాలుగవదిగా నాకు కీడు రాకుండగా దానిలో నుండి నన్ను తప్పించుము. ఇది దేవుడైనటువంటి యెహోవాకు యబ్బేజు చేసినటువంటి ప్రార్థన ఆమోదకరంగా ఉందట.
అది అతనికి దయచేసినంట. జ్ఞాపకం చేసుకోనండి, దేవుడు ఎప్పుడూ కూడా ఆయన చిత్తానుసారముగా అడిగినట్లయితే, ఆయన చిత్తానుసారంగా మొర్రపెట్టినట్టయితే అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువ దీవెనలు ఇస్తాడు. ఈ ప్రార్థన గురించి చాలా చోట్ల మోషే గురించి మనం చూసామనుకో, దేవుడైనటువంటి యెహోవా మోషేని అంటున్నాడు, నీకేం కావాలి మోషే అని అన్నప్పుడు మోషే అడుగుతున్నాడు, నిన్ను నీ మహిమను చూడాలి అన్నాడు. నీ మహిమను చూడాలి అని అడుగుతున్నాడు. లేక నీ ముఖమును చూడాలి, లేక నీ స్వరూపమును చూడాలి అని అన్నాడు. అలాగే రాజైన సొలొమోను ప్రార్థన చేసినప్పుడు దర్శనమందు దేవుడు కనపడి నీకేం కావాలో కోరుకో అన్నప్పుడు రాజైన సొలొమోను ఏం కోరుకున్నాడు అంటే, నీ ప్రజలైన ఇశ్రాయేలీలను లెక్కలేనంత జనాంగమున్నారు, ఈ ఇంతటి గొప్ప జనాంగమునకు రాజుగా నన్ను నియమించారు, ఆ అంత జనాన్ని పరిపాలించుటకు నాకు జ్ఞానము చాలదు, జ్ఞానము నిమ్మని అడిగాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, రాజైన సొలొమోనుతో దేవుడు అంటున్నాడు, నీవు దీర్ఘ ఆయుస్సునైనను ఐశ్వర్యమునను అడగలేదు కానీ నువ్వు అడగకపోయినను అది నేను ఇస్తున్నాను. అలాగే నీ వంటి రాజు ఇంతకు ముందు లేడు, ఇక ముందు ఉండడు. అంతటి జ్ఞానవంతుణ్ణి అంతటి ధనవంతుడిగా చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే యబ్బేజు కూడా దైవ చిత్తానుసారమైనటువంటి, ఎవరు కీడు కోరుకోలేదు, శత్రు పతనం కోరుకోలేదు, తనకున్నటువంటి దాన్ని విశాలపరచమని అడిగాడు, ఆశీర్వదించమని అడిగాడు, తోడుగా ఉండమని అడిగాడు, కీడు రాకుండా కీడు చేసేవారిని తప్పించమని అడిగాడు, కీడు చేసేవారిని హతమార్చమని అడగలేదు. అందుకనే దేవుడు ఈ ప్రార్థన అంగీకరించాడు. నేను సామెతల గ్రంథంలో ఒక మాట చెప్తాను చూడండి. ఆ ఎనిమిదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిదో వచనంలో ఈ విధంగా ఉంది, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతికే వారు నన్ను కనుగొందురు. పద్దెనిమిది వచనంలో ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి. చూడండి, గమనించండి, ఇశ్రాయేలు దేవుణ్ణి యబ్బేజు ప్రేమించాడు మొట్టమొదటిగా, విశ్వాసం ఉంచాడు మొట్టమొదటిగా, ప్రేమించాడు గనకనే ఆయన నేను అడిగింది చేస్తాడు అని ఈ నాలుగు అంశాలు వచనం ఒక్కటే పదో వచనంలోనే ఉంది, కానీ అంశాలు నాలుగు. ఆశీర్వాదించమని అడిగాడు, విశాలపరచమని అడిగాడు, తోడుగా ఉండమని అడిగాడు, తప్పించమని అడిగాడు. ఈ నాలుగు అంశాలు దేవునికి ఇష్టానుసారంగా, దేవుని చిత్తానుసారంగా ఉన్నాయి గనక అతడు చేసిన మనవి దేవుడైనటువంటి ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా అంగీకరించి ఉన్నాడు. ఈ రోజున నీవు నేను మనము చేస్తున్నటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించే ప్రార్థనలు అయ్యి ఉండాలి, దేవుడు ఇష్టపడే ప్రార్థనలు అయ్యి ఉండాలి. దేవుడు ప్రత్యక్షమవుతే సొలొమోను ఏమడిగాడు? జ్ఞానాన్ని అడిగాడు తన ప్రజలను పరిపాలించడానికి. మోషేని అడిగితే నీ స్వరూపాన్ని చూడాలంటున్నాడు. దావీదు అంటాడు కదా, నేను నిన్ను ఒక వరం అడిగి తిని, ఏమిటా వరం? నీ మందిర ఆవరణంలో చిరకాలము నేను జీవించాలి, నీ మందిరములో ఒక గువ్వ వలె నేను ఉండాలి. అబ్బా, దావీదుకున్న కోరిక, దావీదుకున్న వాంఛ, నీ మాటలు వింటూ ఉండాలి, నీ సన్నిధి అనుభవించూ ఉండాలి. బా ప్రార్థనలో ఎలా మొరపెడుతున్నారు దైవ చిత్తానుసారంగా. అందుకనే వారు చిత్తానుసారంగా ఉన్నారు గనక సొలొమోను ఎక్కడికో వెళ్ళిపోయాడు. అలాగే దావీదును దేవుడు అంటాడు, నా హృదయానుసారుడైనటువంటి మనుషుడు అంటాడు. మోషేను అంటాడు, నా ఇల్లంతటిలోనూ నమ్మకమైన వాడు అంటాడు. యబ్బేజును అంటాడు, ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా యబ్బేజు చేసిన ప్రార్థన అంగీకరించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకనే దేవుణ్ణి ప్రేమించు. ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాను యబ్బేజు ప్రేమించాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను నమ్మాడు. అందుకనే ఆయన దగ్గర ఏమేమి ఉన్నాయో మరి సామెతల గ్రంథకర్త అయినటువంటి ఎనిమిది పదిహేడులో పద్దెనిమిదిలో చెప్తున్నాడు, ఐశ్వర్యం ఉన్నది, ఘనతలున్నాయి, స్థిరమైన కలిమి ఉన్నది, నీతి ఉన్నాయి. అంతేకాదు ఇదే ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి వచనములో, నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, యబ్బేజు ప్రార్థనలో ఒకే వచనం ఉన్నప్పటికీ ఎంతగా దీవెనలు అడిగాడు, నాలుగు అంశాలు అడిగాడు. ఆ నాలుగు అంశాలు కూడా దేవుడు తీర్చడానికి ఇష్టపడ్డాడు. నీవు నేను మనము కూడా చాలా చక్కగా దేవుని సన్నిధిలో గడుపుదాం. ఆయన ముందుగా ప్రేమిద్దాం, ఆయన ప్రేమను తెలుసుకుందాం, ఆయన ప్రేమ ఎలాంటిదో తెలుసుకుందాం, ఆయన ఎలాంటి వాడో తెలుసుకుందాం, ఆయన కృప ఎలా పొందాలో తెలుసుకుందాం, ఆయన మనల్ని ఎలా దీవిస్తాడో తెలుసుకుందాం. ముందుగా ఆయన సన్నిధిలో మనం ఉంటే, యోహాను సువార్తలో ఒక మాట ఉంటుంది, ఏంటో తెలుసా? నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి యుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది నేను మీకు అనుగ్రహింతును. ఇశ్రాయేలు దేవుని పట్ల యబ్బేజు నమ్మాడు, ఆయన ఆజ్ఞలు నమ్మాడు, ఆయన నిబంధన నమ్మాడు, ఆయన ధర్మశాస్త్రాన్ని నమ్మాడు, ఆయన వాగ్దానాలు నమ్మాడు. ఏదైతే ఆశీర్వాదం ఇస్తానన్నాడో అవన్నీ నమ్మాడు. నమ్మాడు కాబట్టే అడగటం మొదలుపెట్టాడు, అడిగాడు కాబట్టే దేవుడిచ్చాడు. ఈ రోజున నీవు నేను మనము అడుగుదాం, మనకి ఏది కావాలో అది అడుగుదాం, దైవ చిత్తానుసారంగా అడుగుదాం, దేవుని చిత్తాన్ని బట్టి అడుగుదాం, ఆయన కృపను బట్టి అడుగుదాం. ఆయన ఏదైనా ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. నువ్వు ఎలా అడుగుతున్నావు? దేవుడి దగ్గరికి వెళితే నువ్వు ఏ విధంగా దేవుడిని అడుగుతూ ఉన్నావు? మరి యబ్బేజు ప్రార్థనలో ఈ నాలుగు అంశాలు గుర్తుపెట్టుకో. దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆశీర్వదించమని అడిగాడు, విశాలపరచమని, తనకున్న దాన్ని విశాలపరచమని, తోడుగా ఉండమని, కీడు నుండి తప్పించమని. నీవు నేను అట్టి కృపతో దీవించబడదాం. దేవుడు సమృద్ధిగా నిన్ను దీవించును గాక. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, యబ్బేజు చేసిన ప్రార్థనలో అనేక అంశములు దాగి ఉన్నప్పటికీ క్లుప్తంగా కొన్ని నిమిషాలు మాతో మాట్లాడడానికి మీరు కృప చూపించారు. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రార్థన వినండి, అంగీకరించండి, జవాబులు ఇవ్వండి. యబ్బేజు వలె మా ప్రార్థన ప్రతి ప్రార్థనకి జవాబులు ఇవ్వండి. నా ప్రియ సహోదరులు సహోదరులు వింటున్న ప్రతి ఒక్కరికి మీ కృప, మీ కనికరం, మీ దయ అనుగ్రహింపచేసి సహాయపడమని యేసుక్రీస్తు వారి పేరట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రతి ఒక్కరిని దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. మరి ఈ వాక్యం వింటున్నా నీవు మరి ఇతరులకు, నీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయవలసిందిగా ప్రభు పేరట తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ సమృద్ధిగా దీవించునుగాక. అందరికీ వందనాలు. Praise the Lord.